ఓం నమో వెంకటేశాయ, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. అససాముద్రికరీత్యా భగవంతుడు ప్రసాదించినటువంటి ఈ దివ్యవంతమైనటువంటి మానవ జీవితంలో అరచేతిలో అదృష్టం, చేతి వేళలో దాగిన పరమార్థాన్ని గురించి మనం చెప్పుకుంటూ ఈ మధ్యవేలు యొక్క ప్రభావం ప్రతి మనిషి జీవితంలో ఎటువంటి ప్రభావాల్ని కలిగిస్తుందో తెలుసుకుంటున్నాం. మధ్యాంగుళి అంటారు. నడిమి వేలని, మధ్య వేలని, రెండవ వేలని, శనికి సంబంధించినటువంటి వేలుగా కూడా దీన్ని చెప్తారు. ఈ యొక్క పర్వతమునకు ఆనుకుని ఉన్నందున శన్యాంగుళి అని చెప్పేసి కూడా అంటాం. ఈ వేలు మిగతా వేళ్లకు మధ్య ఉండటం చేత మధ్యమ వేలు అని కూడా అంటారు. ఇది మిగతా వేళ్ల కంటే పెద్దదిగా ఉంటుంది. ఈ వేళ్ళన్నిటికన్నా పెద్దదిగా ఉండేది మధ్య వేలే కదా. ఇది శనికి సంబంధించిన వేలండి. ఇది తర్జని అనామికల కంటే one point one by four inch కొద్దిగా ఎక్కువగా ఉంటుంది. ఈ వేలుకు శని అధిపతి కాబట్టి ఈ వేలుకు శని అధిపతిగా ఉంటాడు, గుర్తుపెట్టుకోండి. ఆయుర్దాయం, మరణం, వ్యాధి, పాపం, నరకం, స్ఫోటకం, సంధి, పైత్యరోగములు, బంధనం, అసత్యం, కురూపం, అంగవైకల్యం, పిశాచ బాధ, నీచ దేవతోపాసన, భయం, కాఠిన్యం, మత్తు పదార్థ సేవనం, రాజదండన, రుణబాధ, దొంగతనం, శాంతం, ధనం, విజ్ఞానం, విచారం, నిరాశ, నిస్పృహ, వైరాగ్యం, అనుమానం, ఆంగ్ల విద్యా ప్రావీణ్యత మొదలైన విశేషాలన్నీ కూడా ఈ యొక్క మధ్యవేలే సూచిస్తుంది. దీని యొక్క లక్షణాన్ని బట్టి ఆయా వ్యక్తుల యొక్క ప్రభావం ఆధారపడి ఉంటుంది అన్నమాట. మొదటి పర్వం ఈ వేలికి మొదటి పర్వం అంటే ఇది. ఈ మొదటి పర్వం వ్యవహారాల గురించి తెలియజేస్తుంది. ఏం వ్యాపారం చేస్తాడు ఏంటి అని చెప్పేసి. ఆ సాధారణంగా ఉన్నట్లయితే నిరాశ నిస్పృహతో జీవితాన్ని గడుపుతాడు. అసాధారణంగా పొడవుగా ఉంటే మాత్రం వైరాగ్య భావన కూడా ఉంటుంది. చాలా పొడవుగా ఉండి బొటనవేలు దొడ్డుగా ఉన్నట్లయితే విపత్కరమైన పరిస్థితులకి గురవుతారు. అంటే జీవితం అంటేనే విరక్తి కలుగుతుంది. ఇక రెండవ పర్వం దగ్గరికి వచ్చేటప్పటికి ఇది రెండవ పర్వం ఆర్థిక స్థితిగతుల గురించి తెలుపుతుంది. ఇది సాధారణంగా ఉన్నట్లయితే మెకానిజం ఆ రంగంలో బాగా రాణించడానికి ఆస్కారం ఉంది. లారీ కొంటే ఐదు లారీలు కొనుక్క కొనుక్కుంటారన్నమాట. లారీ కొన్న వెంటనే అదృష్టం పడుతుంది వీళ్ళకి. ఇది కనుక విశాలంగా పొడుగ్గా కనుక ఉంటే మధ్య. అలాగే యంత్ర వ్యవసాయాదుల్లో మంచి ప్రవేశం కూడా ఉంటుంది. వ్యవసాయం చేస్తున్నాడంటే యంత్రాలు ఉపయోగించి తీరుతారన్నమాట. అసాధారణంగా కనుక ఉన్నట్లయితే మంత్ర విద్య నేర్చుకోవాలనే తపన పెరుగుతుంది. అన్నిటికన్నా పొడుగ్గా మధ్య వేలు, ఈ వేలికి అన్నిటికన్నా పొడుగ్గా గనక ఇది గనక ఉన్నట్లయితే మంత్రశాస్త్రంలో గొప్ప నిష్ణాతుడుగా ఉంటాడు. అందుకే అంటారు, మంత్రతంత్రములతో బంధించి నిన్నుగాంచు వంచన వంచేనియు లేదు, దివ్యజనని నీ సాహిత్యమూహింపగా అలవింగాదు, మరే దినంబునను కన్నా రమ్ము రమ్మటంతు వత్తువో అప్పుడే నిన్ను గాంచదన్ అన్నట్టుగా ఈ వేలు మంత్రశాస్త్రానికి సంబంధించిందిగా కూడా సహకరిస్తుందన్నమాట. అంతేకాకుండా రియల్ ఎస్టేట్ రంగంలో ఉండేటువంటి వాళ్ళకి ఇది కనుక పొడుగ్గా ఉన్నట్టయితే మధ్య చాలా బాగా సక్సెస్ అవుతారండి. అంటే భూమి కొనగానే రేటు పెరుగుతుంది. మరికొన్ని ముఖ్య విషయాలు రేపటి అరచేతిలో అదృష్టం అంశంలో తెలుసుకుందామా? సర్వే జనా సుఖినో భవంతు.